Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక హెల్తీ లడ్డు రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. కొంతమంది పిల్లలు క్యారెట్ తినడానికి ఇష్టపడరు. వాళ్ళ కోసం ఇలా హెల్తీగా క్యారెట్ రవ్వ లడ్డు రెసిపీని అయితే చేసి పెట్టండి. ఇష్టంగా తినేస్తారండి ఈ లడ్డూనైతే, అంత టేస్టీగా ఉంటుంది. ఒక లడ్డూనైతే తుంచి చూపిస్తాను చూడండి, లోపల ఎంత సాఫ్ట్గా ఉందో. దీని టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఈ లడ్డూని చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం అంతా ఈజీగా తినేయచ్చండి. లేదంటే బయట పెట్టుకుంటే త్రీ డేస్లో తినేయాలి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. క్యారెట్ రవ్వ లడ్డు ప్రిపేర్ చేసుకునేదానికి పావు కిలో క్యారెట్ని తీసుకొని పీలప్ చేసుకోవాలండి. ఈ క్యారెట్లో అయితే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దానికోసం పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఈ క్యారెట్ని అయితే కంపల్సరీగా తీసుకోవాలండి. ఈ లడ్డు చేసుకునేదానికి టైం కూడా ఎక్కువ అయితే పట్టదండి, తొందరగా అయిపోతుంది ఈ రెసిపీ అయితే. క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి ఇది. క్యారెట్ని పీలప్ చేసుకున్న తర్వాత టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని తురుముకోవాలండి. చిన్న చిన్న హోల్స్ ఉండే వాటిలో తురుముకోవాలి. చూడండి, క్యారెట్ని డైలీ తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. క్యారెట్ని అంతా ఇలా సన్నగా తురుముకొని తీసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి వచ్చేసి హోమ్ మేడ్ అండి. దీని రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉండాది. నెయ్యి వేడయిన తర్వాత కట్ చేసుకున్న బాదం పప్పుని వేసి ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత కిస్మిస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో ఒక కప్పు సన్న రవ్వని యాడ్ చేసుకోవాలి. అదేనండి సూజీ రవ్వ అంటారు కదా అది. ఈ రవ్వని నెయ్యిలో కలుపుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
రవ్వని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి, లేకుంటే కింద మాడిపోతుంది, కలర్ అనేది రవ్వది చేంజ్ అయిపోతుంది. రవ్వలో నుంచి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత స్ట్రైనర్ ఒకటి తీసుకొని తురుముకున్న క్యారెట్ని వేసుకొని ఈ క్యారెట్లో ఉండే జ్యూస్నంతా తీసుకోవాలండి స్ట్రైన్ చేసుకొని.
స్పూన్తో ప్రెస్ చేసుకుంటే ఇందులో ఉండే జ్యూస్ అంతా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న క్యారెట్ జ్యూస్ని సైడ్లోకి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక మెజరింగ్ కప్ తీసుకొని అందులో ఈ తురుముకున్న క్యారెట్ని వేసుకోవాలి. ఒక కప్పు సూజీ రవ్వకి ఒక కప్పు క్యారెట్ తురుముని వేసుకోవాలండి. చూడండి, రవ్వ అయితే రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి తురుముకున్న క్యారెట్ని యాడ్ చేసుకోవాలండి. రవ్వ క్యారెట్ అంతా బాగా కలుపుకొని కొంతసేపు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్లో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు. చూడండి, అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
క్యారెట్ రవ్వని ఉండలు లేకుండా బాగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఉండలు ఏమన్నా ఉంటే బాగా మిక్స్ అయిపోతాయి.
ఆ తర్వాత మరొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకొని నెయ్యి అంతా కలుపుకొని ఇంకొంతసేపు ఫ్రై చేసుకోవాలి రవ్వ క్యారెట్ అంతా. ఆ తర్వాత తీసుకున్న క్యారెట్ జ్యూస్ని వేసుకోవాలి. క్యారెట్ జ్యూస్ని అంతా బాగా కలుపుకోవాలి.
క్యారెట్ని డైలీ తినడం వల్ల కంటి చూపును పెంచుతుంది, అలాగే గుండె ఆరోగ్యానికి పెంచుతుంది. ఆ తర్వాత అధిక బరువు ఉన్న వాళ్ళు తీసుకుంటే బాగా పనిచేస్తుంది బరువు తగ్గడానికి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ కలుపుకోవాలండి. షుగర్ని రవ్వలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రవ్వ హీట్గా ఉంది కాబట్టి షుగర్ అందులోనే మెల్ట్ అయిపోతుంది. ఈ రవ్వ మిశ్రమం వేడిగా ఉన్నప్పుడే చక్కెరని బాగా కలుపుకోవాలి. లడ్డు చేసేదానికి ఈజీగా ఉంటుంది. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న పిస్తా పప్పుని యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ మిశ్రమం చల్లారక ముందే లడ్డూని అయితే చుట్టుకోవాలండి. కొంచెం కొంచెం రవ్వ మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలా చుట్టుకోవాలి. చూడండి, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూని చుట్టుకోవచ్చు. క్యారెట్ని డైలీ తీసుకుంటే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే షుగర్ లెవెల్స్ కంట్రోల్గా ఉంటాయి. ఆ తర్వాత గ్యాస్ట్రిక్ వంటి సమస్యలు తొలగిపోతాయి.
ఇంకోటి చూపిస్తాను చూడండి. సేమ్ అన్నీ ఇలానే లడ్డూలా ప్రిపేర్ చేసుకోవాలండి. అంతేనండి, క్యారెట్ రవ్వ లడ్డు రెసిపీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు ఎప్పుడైనా క్యారెట్ తినము అన్నప్పుడు ఇలా హెల్తీగా లడ్డూని అయితే చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారు. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి.